మా మిత్రులారా, ఇలాంటి శిల్పులన్నీ కూడా పెద్ద పెద్ద గుడుల్లో కూడా ఇలాంటి శిల్పీస్ కూడా పెద్ద పెద్ద గుడులు ముందు ద్వైధరానికి ముందు ఇలాంటి శిల్పులు చెక్కేవాళ్ళు. మాకు చాలామంది డౌట్ వచ్చేది, గుడులు ఇది పుణ్యస్థలం కదా, ఇలాంటి బొమ్మలు శిల్పి ఎందుకు చెక్కారు, అప్పుల్లో ఉండ జ్ఞానులేంటి, అప్పుల్లో ఉండ వాళ్ళు గొప్పతనం ఏంటి, దీనివల్ల ఏం నేర్చుకుంటాని ఇక్కడ చెక్కారు అంటే, ఏదన్నా ఒక పని పెద్దవాళ్ళు చేసే పని అయితే దాని అర్థం పరమార్థం ఉంటుంది, దానికి అర్థం లేకుండా ఏది ఉండదు.
అర్థం లేకుండా చేయరు.
అందుకని నా మిత్రులారా, మనిషి దేని చూసి మనిషి భయభ్రాంతులు చెందుతున్నాడు, దేన్ని చూసి మనిషి కామానికి గురి అవుతున్నాడు, అన్నీ భగవంతుడు సృష్టి లోపలే ఉన్నాయి ఇవన్నీ అని సత్యాన్ని గుడిల్లో కూడా ఇలాంటి శిల్పాలు చెక్కడం జరిగింది. ఆడికి వెళ్ళినప్పుడు మనం ఏం చేస్తున్నామంటే, నీ మనస్సు గుడిలోకి వెళ్ళిన తర్వాత ఈ శిల్పం మీదకి వెళ్తుందా, గుడిలో ఉండా దేవుడి మీదకి వెళ్తుందా అని సత్యాన్ని మనం ప్రతి క్షణం గమనంలో ఉండాలి. అంటే ప్రపంచం అనేది అంద సౌందర్యాలు అనేది మన చుట్టూరు ఉంటాయి, కానీ ఆటల్లో మనం ఉండకూడదు అనే సత్యాన్ని చెప్పడం కోసమే గురువులు గుడుల ముందు ఇలాంటి శిల్పాలు ఇలాంటి చెక్కేవాళ్ళు అనే సత్యాన్ని చెప్పడం జరిగింది. ఇది మాకు తెలిసిన అర్థం, పరమార్థం. అందుకని శిల్పి లోపల ఏం లేదు, ఎందుకంటే <clears throat> శిల్పి లోపల ఏం లేదు, శిల్పం లోపలికి వెళ్ళి చూస్తే ఉండదు శక్తి ఒకటే, విషయం ఒకటే, ఆత్మ ఒకటే.
ఆత్మ.
శక్తి అనేది రూపాలు చూసి నువ్వు భ్రమ చెందొద్దు, ప్రపంచ విషయాలు చూసి నువ్వు భ్రమ చెందొద్దు, ప్రపంచ దృశ్యాలు చూసి నువ్వు వ్యామోహం పడొద్దు, వాటి ఎమ్మడ పడొద్దు.
మం.
కానీ వాటి లోపల అంతరాత్మను చూడటమే సత్య, నిజమైన సత్యం అనే సత్యాన్ని ఈ ఈ ద్వారా మేము చెప్పడం జరుగుతుంది. అందుకని ప్రతి దానిలో కూడా అంతరాత్మ ఉంది. అంతరాత్మను మనం గురించితే అది నిజమైన సత్యం అనే సత్యాన్ని తెలుపుకుంటూ పై పై తాత్కాలికంగా ఇవన్నీ చూసి వాటిని చూసి బెమ్మ చెంది వాటిలో వ్యామోహాలు మోహాలు పోకుండా వాటి లోపల లోపలికి వెళ్ళి నిజమైన సత్యాన్ని చూస్తే అది దానిలోనే అద్భుతమైన సత్యాన్ని ఆ సత్యం ఉందనే సంగతి ఈ సందర్భంగా చెప్పడం జరుగుతుంది. Okay, thank you, thank you.